ఎవరైనా మనుషుల చేత మనము ఇబ్బంది పడుచున్నప్పుడు ఆ ఇబ్బందిలో నుంచి మాకు విడుదల కలుగజేయమని చెప్పి కోరుకుంటాం. అంతేకాకుండా పాపములో ఉన్న ప్రతి వ్యక్తి ఆ పాపము నుంచి విడుదల పొందాలని, ఏదైనా అలవాట్లు, చెడ్డ అలవాట్లు ఉన్న వాళ్ళు ఆ అలవాట్ల నుంచి మమ్మల్ని దూరపరచు ప్రభువా అని చెప్పి కోరుకుంటారు. భయములో ఉన్న వ్యక్తి అయితే ఆ భయము నా నుంచి దూరం చేయి యేసయ్యా అని చెప్పి మనం కోరుకోవాలి. అంతేకాదు ప్రియులారా, అనేక రకాలుగా అనేక రీతులుగా మానవుని బంధించడానికి, మానవుడు అన్న దగ్గర ముఖ్యంగా దేవుని పిల్లలను బంధించడానికి సాతాను రెడీగా ఉంటాడు. అనేక రకాలైన ఉరులను ఒడ్డుతాడన్నమాట. ఇక్కడ దావీదు ప్రార్థన ఎందుకు ఏ సందర్భంలో చేస్తున్నాడంటే, శత్రురాజు ఒక పక్కన, శత్రు సైన్యము, రాజ్యములో ఉన్న ప్రజలు తనకు వ్యతిరేకంగా కొంతమంది దావీదును చంపాలని లేక దావీదుని పట్టుకోవాలని వారు పోరాడుతున్నప్పుడు, ప్రయాసపడుతున్నప్పుడు దావీదు ఎవరి వైపు చూస్తున్నాడంటే దేవుని వైపు చూస్తున్నాడు. ఇక్కడ మనకు ఒక ప్రశ్న తలంచవచ్చు, మనం ఒక ఆలోచన రావచ్చు. అదేంటంటే, ఏమి దావీదు మహారాజు కదా, ఆయనకు ఒక రాజ్యం ఉంది కదా, ఇశ్రాయేలును నలభై సంవత్సరాలు ఏకఛత్ర ఛత్రాధిపత్యంగా రాజ్య పరిపాలన చేసినవాడు కదా, ఆయనకు రాజ సైనికులు ఉన్నారు, సైన్యాధిపతులు ఉన్నారు, రాజ్యంలో తనకు అండగా ఉన్న ప్రజలు ఉన్నారు కదా, ఎందుకు ఆయన ఈ ప్రార్థన చేయవలసి వచ్చిందంటే దావీదు ఒక నిర్ణయంలోనికి వచ్చారు. ఆ రాజ్యంలో అందరూ ఉన్నారు, ఆయనకి తోడుగా ఉన్న ఉన్నారు, ఆయనకి సైన్యాధిపతులు ఉన్నారు, సైన్యంలో అనేక మంది యుద్ధశూరులు ఉన్నారు, ప పరాక్రమం గల బలాఢ్యులు ఉన్నారు. కానీ దావీదు ఒకే నిర్ణయంలోకి వచ్చాడు. అది ఏంటంటే అంటే, రాజులను నమ్ముట కంటే, ఈ లోకములో నరులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పి ఒక నిర్ణయంలోకి వచ్చి దేవుని వైపు చూస్తున్నాడు. దావీదు మనుషుల సహాయం కోరకుండా దేవుని వైపు, దేవుని సహాయం వైపు చూస్తున్నాడు. ఒకవేళ మనం మనుషుల చేత మోస మోసగించబడుతున్నప్పుడు, మనుషుల వల్ల మనం బాధలు పడుచున్నప్పుడు, ఒకవేళ ఎవరైనా మనల్ని బంధించాలని చూస్తున్నప్పుడు మనం దేవుని వైపు తిరిగి దేవుని ప్రార్థించినట్లయితే దేవుడు మనకు విడుదల దయచేస్తాడు. అంతేకాదు, దేవుడు ఎప్పుడు ఎవరిని ఆయన త్రోసివేసే దేవుడు కాదండి. ఎంత ఘోర పాపినైనా ఆయన చేరదీయగలగా ప్రేమ కలిగిన దేవుడు. అంత గొప్ప దేవుని కలిగిన మనం ఆయనకు ప్రార్థన చేసి ఆయన సహాయం కోరుకుంటే చాలు, అన్ని విషయాల్లో మనకు తోడుగా ఉండి మనకు సహాయం చేస్తాడు. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయును అని అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ పత్రికలో పదమూడవ అధ్యాయము ఆరో వచనంలో పలికినట్లుగా మనం చూడగలం. అంతేకాకుండా మత్తయి సువార్తలో ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు మనం చూసినట్లయితే, ఒక శతాధిపతి తన దాసుడు పక్షవాయువుతో బాధపడుచున్నప్పుడు యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా, నా దాసుడు పక్షవాయువుతో బాధపడుచు మరణమునకు సిద్ధముగా ఉన్నాడు కాబట్టి మీరు వచ్చి నా దాసుని శుద్ధి చేస్తే చాలు, ఆయన బాగుపడతాడని చెప్పి కోరుకున్నప్పుడు యేసయ్య తప్పకుండా నేను అతన్ని బాగు చేస్తానని చెప్పి ఆయన దగ్గరకు వచ్చి ఆయన బాగు చేసినట్లుగా మనం చూడగలం. ఒక వ్యక్తి వచ్చి ప్రభు దగ్గరకు తన బాధను, తన కష్టాన్ని, తనకున్న శ్రమలు చెప్పుకున్నప్పుడు నేను రానా, నేను లేనా అని మనకు ధైర్యం చెప్పి మన దగ్గరకు వచ్చి మనల్ని విడిపిస్తాడు, సహాయం చేస్తాడు. ఇక రెండో వచనం మనం చూసినట్లయితే, నా ప్రాణం తీయగోరువారు సిగ్గుపడి అవమానమందుదురుగాక, నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్ళింపబడి సిగ్గునొందుదురుగాక. దేవుని పిల్లల జీవితాల్లో ఎవరైనా వారిని అవమానించాలని, వారికి కీడు చేయాలని ప్రయత్నిస్తే, ఎవరైతే ఆ ప్రయత్నం చేస్తారో వారు సిగ్గుపడి అవమానముంది తిరిగి వెళతారు. అంతేకాకుండా ప్రస్తుత కాలంలో ఈ లోకంలో ఎక్కడ చూసినప్పటికీ మోసం, ప్రతి చోట మోసం పెరిగిపోతుంది. చేస్తున్న వ్యాపారంలో మోసం, కూరగాయల వ్యాపారంలో కానీ ఎక్కడైనా కానీ మనం వ్యాపారం దగ్గరికి ఏదైనా కొనాలనుకున్నప్పుడు, ఏదైనా అమ్మాలనుకున్నప్పుడు అక్కడ మోసం జరగకుండా ఏది మనం అమ్మలేము, కొనలేము. అంతేకాకుండా దావీదు కూడా ఇటువంటి మోసగించబడిన పరిస్థితిని ఎదుర్కొన్నాడు తన రాజ్యంలో. ఎందుకంటే కొంతమంది దావీదుతోనే ఉంటున్నారు, దావీదుతోనే తింటున్నారు, దావీదుతోనే సహవాసం చేస్తున్నారు. కానీ దావీదు దగ్గర జరిగే ప్రతి ఒక్క విషయము తన శత్రురాజైన తన మామ అయిన సౌలు దగ్గరికి తీసుకుని వెళ్ళి చెప్తా ఉన్నారు. మన జీవితాల్లో కూడా ఇటువంటి వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. మనతో చాలా ప్రేమగా ఉంటారు, మన ఇంట్లో మనిషిలాగే ఉంటారు వాళ్ళు, మనతో ప్రేమగా మాట్లాడతారు. మన బలహీనతలు మనము ఏదైనా పని చేయకపోతే మనకు అడ్డుకొని వచ్చి మన కాళ్ళకు అడ్డం పడి వాళ్ళు చేస్తారు. మేమున్నాము, మేము చేస్తాం, నీకెందుకు ఈ శ్రమ అని అని చెప్పి వాళ్ళు మన పనిలో బాలి భాగస్తులుగా మన ఇంటిలో ఒక బిడ్డగా కూడా ఉంటారు. కానీ కొద్ది దినాలకి ఆ తొలి ప్రేమ చల్లారిపోయినప్పుడు మన ఇంట్లో ఉన్న మన బలహీనతల్ని, మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క విషయాల్ని బయటికి వెళ్ళిన తర్వాత అందరికీ ఆ మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క విషయాల్ని చేరవేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇవన్నీ తెలుసుకొని అందరికీ చెప్తుంటారు అన్నమాట. దేవుని దేవుని పిల్లల జీవితాల్లో నష్టాన్ని కలుగు చేయాలని కోరుకుంటే ఆ వ్యక్తి సిగ్గుపడి అవమాన అవమానపడే పరిస్థితి ఏర్పడుతుంది. బైబిల్ గ్రంథంలో మనము ఒక చక్కటి సందర్భాన్ని మనం చూడగలిగినట్లయితే రాజులు రెండవ గ్రంథము పద్దెనిమిది పంతొమ్మిదో అధ్యాయులు మనం ధ్యానించినట్లయితే అష్షూరు రాజు తనకు నోటికి వచ్చినట్లుగా మాట్లాడడం హిజ్కియా గురించి అన్నమాట మనం చూడగలం. అది పద్దెనిమిదో అధ్యాయము, రాజులు రెండవ గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ఆయన నోటి మాటలు ఎలా మాట్లాడాడు హిజ్కియా రాజు. హిజ్కియా రాజుని గురించి అష్షూరు రాజు ఎలా మాట్లాడాడో ఇక్కడ చూడగలం. హిజ్కియా చేత మోసపోకుడి, నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింప శక్తి వానికి చాలదు. యెహోవాను బట్టి మిమ్మల్ని నమ్మించి యెహోవా మనల్ని విడిపించును, ఈ పట్టణం అష్షూరు రాజు చేతిలో చిక్కు చిక్కకపోవునని హిజ్కియా చెప్పుచున్నాడే. హిజ్కియా చెప్పిన మాట మీరు అంగీకరించవద్దు. అష్షూరు రాజు సెలవిచ్చినది ఏమనగా, నాతో సంధి చేసుకుని ఇదంతా చదువుకుంటా పోతే మనకు సమయం చాలదు గనక ఆ విధంగా తనకు నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. నన్నుగాను అనుసరిస్తే నీకు మీకు ఇలా ద్రాక్ష చెట్లు పండ్లు ఇలాగ శ్రేష్టమైన ఫలాలు మీకు దొరుకుతాయి, నన్నుగాను విసర్జిస్తే మిమ్మల్ని మీ దేవుడు కూడా రక్షించలేడు, హిజ్కియా మాటలు మీరు నమ్మొద్దు అని అని చెప్పి తన ప్ర ఆ రాజ్య ప్రజల్ని మాటల ద్వారా హింసిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా తనకు నోటి నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతున్నట్టు మనం చూడగలం. కానీ దేవుడు అన్యాయస్తుడు కాదండి. తన బిడ్డలను కానీ ముట్టినట్లయితే తన కనుగ్రుడ్డిని ముట్టిన వానితో సమానమని దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా ఇసుకే అష్షూరు రాజు ఈ మాటలన్నీ విన్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు, యూదా ప్రజలు విని అక్కడ ఏమీ మాట్లాడలేదు. అతనితో బదులు సమాధానం చెప్పకుండా అష్షూరు రాజుతో ఏం మాట్లాడకుండా అతను ఏం మాట్లాడిన ఓపికగా ఓర్పుతో తిరిగి వచ్చి హిజ్కియాకి తెలియజెప్తారు. పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినట్లయితే హిజ్కియా మాటలు విని బట్టలు చింపుకుని గోనె పట్టు కట్టుకొని యెహోవా మందిరమునకు పోయి అని ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి పదహారో వచనం పదిహేనో వచనం నుంచి ఆయన ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అయ్యా, ఈ విధంగా జీవము గల దేవుడు అయిన నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన మాటలను చెవిని పెట్టుము అని చెప్పి ఎప్పుడైతే యెహోవా దేవునికి ప్రార్థన చేశాడో ప పంతొమ్మిదో అధ్యాయము ఇరవై వచనం ఇరవై ఒకటో వచనం మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా దిగివచ్చి అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని దేవుడు తిరిగి బదులు సమాధానం ఇచ్చి, తరువాత ఒక దేవదూతను ఒకరోజు రాత్రి రాజ్యం మీదకి పంపిస్తాడంట. పంపించినప్పుడు దేవదూత ఒక్కసారి అలా వెళ్ళి ఇలా తిరిగి వచ్చేటప్పటికే లక్ష ఎనభై వేల మంది, అంటే అందరు నిద్రపోతున్నారు. ఆ సమయంలో లక్ష ఎనభై వే వేల మంది కూలిపోయినట్లుగా అందరూ ఉదయం తిరిగి లేచి చూసేటప్పటికీ శవాల దెబ్బలాగా మృత కళేబరాళ్ళు అక్కడ కనిపించింది. అంతేకాకుండా ఈ విధంగా ఎవరైతే దేవుని బిడ్డల గురించి వ్యతిరేకంగా మాట్లాడారో, దేవుని సేవకుని గురించి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడాడో ఆ సన్హెరీబు ఒక్కడే మిగిలిపోయాడు. అతను ఒక్కడే మిగిలిపోయి తన దేవతకి మోకరించి మొ మొక్కుతున్నప్పుడు తన కుమారులు, ఇద్దరు కుమారులు వచ్చి అతన్ని చంపేసినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. అది పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరు వచనం ముప్పై ఏడు వచనంలో మనం చూడగలం. ఆ విధంగా దేవుని బిడ్డలతో కానీ, దేవుని సేవకులతో కానీ, దేవకులు సేవకుల గురించి ఏదైనా వ్యతిరేకంగా మాట్లాడితే దేవుడే వారికి తీర్పు తీరుస్తాడు. ఇక్కడ నన్ను ఆకట్టుకున్న ఒక మంచి విషయం ఏంటంటే, అదే రెండో రాజులు పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఆరు వచనంలో, అయితే అతనికి ప్రత్యుత్తరం ఇయ్యవద్దని రాజు సెలవిచ్చి ఉండుట చేత జనులు ఎంత మాత్రమును ప్రత్యుత్తరమియ్య ఊరకుండిరి. ఈ వచనంలో తన ప్రజలకు రాజు ఎలా చెప్తే అలా చేశారన్నమాట. ఆ ప్రజలు శత్రురాజు వచ్చి ఎన్ని మాటలు మాట్లాడి వారిని రెచ్చగొట్టినప్పటికీ వారు తిరిగి మాట్లాడకుండా రాజైన హిజ్కియాకు చెప్పినప్పుడు హిజ్కియా దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లు మనం చూడగలం. మన జీవితాల్లో కూడా అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం అవి ఏం పట్టించుకోకుండా దేవుని దగ్గర మనం మొరపెట్టినప్పుడైతే మనం తిరిగి మాట్లాడితే అది ఒక వంతే ఉంటుంది. అదే దేవునికి మనం అప్పగించామనుకోండి, మన గురించి ఏదైనా కాని మాటలు మాట్లాడేటప్పుడు కానీ, మనకు శత్రువులు ఎవరైనా తయారైనప్పుడు కానీ, మనం దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడే వారిని చూసుకుంటాడు. అంతేకాకుండా అందుకే కదా మోషేతో ఇలాగ దేవుడు చెప్తుంటాడు, ఇప్పుడు మీరు చూస్తున్న ఐగుప్తీయులను ఇక ఎన్నటికీ చూడరు అని. ఇశ్రాయేలు ఐగుప్తు దేశం నుండి వెళుతున్నప్పుడు వారు వెనుక వెళ్ళి మరలా వాళ్ళని పట్టుకొని మన ఐగుప్తు దేశంకు తీసుకుని వద్దామని ఫరో తన సైన్యంతో బయలుదేరినప్పుడు ఫరో తప్ప మిగిలిన సైన్యమంతా ఆ ఎర్ర సముద్రంలో, నడి సముద్రంలో మునిగిపోయినట్లుగా, ఫరో ఒక్కడే వెనకకి తిరిగి వెళ్ళినట్లుగా మనం చూడగలం. అంతేకాకుండా ఇంకా మూడవ వచనంలో మనం చూసినట్లయితే, ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూచి విస్మయమందుదురుగాక. కొన్నిసార్లు దేవుని పిల్లలు బలహీనులైనప్పుడు, ఏదైనా తప్పిదములు చేసినప్పుడు, ఏదైనా బాధలో ఉంటే ఎగతాళి చేసేవాళ్ళు రెడీగా ఉంటారు. దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, ప్రతిరోజు మందిరానికి వెళ్తున్నావు కదా, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావు కదా, దేవుడు నీకేం చేశాడు అని అని చెప్పి ఎగతాళి చేస్తూ ఉంటారు. అదే బయట ఉన్న ప్రజలు అన్యుల్ని ఎవ్వరు ప్రశ్నించరు. ఎప్పుడైనా బయట వాళ్ళ కళ్ళు ఎప్పుడు దేవుని పిల్లల వైపే ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తుంటారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు నిద్రలేసి వాళ్ళు ప్రవర్తన ఎలా ఉంది, వారి నోటి మాటలు ఎలా ఉన్నాయి, వారి నడతలు ఎలా ఉన్నాయి అని చెప్పి బయట ఉన్న ప్రజలు మన వైపే వాళ్ళ కళ్ళు ఎక్కువగా గమనిస్తూ ఉంటాయి, మనల్నే గమనిస్తూ ఉంటాయి. కాబట్టి మన ప్రవర్తన అంతటిలో మనము జాగ్రత్తగా చూసుకోవాలి. ఇతరులకి మనము మన గురించి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మన నోటి మాటలో కానీ, మన ప్రవర్తనలో కానీ, మన నడతలో కానీ, నడకలో కానీ మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు ఎవ్వరూ మన గురించి వేరు మాటలు మాట్లాడకుండా మన గురించి మనం మన సాక్ష్యాన్ని కాపాడుకోగలిగిన స్థితి మనకు ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. అంతేకాకుండా దేవుని పిల్లలు ఒకవేళ పడిపోయినట్లుగా ఉన్నా కానీ వారు ఎప్పుడూ ఆ స్థితిలోనే ఉండిపోరు. దేవుని వాక్యం చెప్తుంది, నీతిమంతుడు ఏడు మార్లు పడినను వాడు తిరిగి లేచును, ప్రభువు వాడిని నిలవబెట్టును. దేవుడు మనల్ని నిలవబెట్టేదానికి మనకు శక్తిమంతుడు. ఒకవేళ మనం ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తున్నప్పుడు శ్రమలు, నిందలు, అవమానాలు ఎదుర్కొంటుంటే ప్రభు మనల్ని విడిపిస్తాడు, తప్పకుండా విడిపిస్తాడు. ఎప్పుడు మనల్ని ఆ శ్రమలోనే ఉంచడు, ఆ అప్పుల బాధల్లోనే ఉంచడు, ఆ నిందల్లోనే ఉంచడు. మనం ఎప్పుడైతే ప్రభువు దగ్గర మనం క్షమాపణ కోరుకుంటామో అప్పుడే మనకు విడుదల కలుగజేస్తాడు. కాబట్టి మన నిందలన్నిటినీ తొలగిస్తాడు, మన స్థితిని మారుస్తాడు. ప్రభు ఎప్పుడు మనల్ని పై స్థానంలో ఉంచాలని, మన మనం ఎప్పుడు పైనున్న స్థితిలో ఉండాలని ఆయన కోరిక అన్నమాట. కానీ మనం ఆయన యందు నమ్మకం ఉంచాలి. ఆయన ఏ స్థితికైనా చాలిన దేవుడని నమ్మాలి. గనుక మనల్ని కృంగిన స్థితి నుంచి లేవనెత్తే దేవుడు మనకున్నాడని, మన కన్నీరు తుడుస్తాడని, మనకు ఆర్థిక ఇబ్బందులను తీరిపోతాయి, ఈ దినమే మనకు తీరిపోతాయన్న నమ్మ నమ్మిన వాళ్ళు ఆమేన్ అని చెప్పండి.
దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. మన బాధలు, మన నిందలు ఈరోజే దేవుడు మనల్ని కొట్టివేస్తాడని నమ్మిన వారు ఆమేన్ అని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా మనం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామంటే మన విశ్వాసంలో ఏదో వెలితి ఉంది, మన ప్రార్థనా జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో ఏదో వెలితి ఉంది. ఆ వెలితిని మనం సంపూర్తి చేసుకోవాలంటే ఇంకా దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాల్సినవి ఏవైనా ఉన్నాయేమో మనల్ని సరిచేసుకుందాం. ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సహాయం కోరుకున్నప్పుడు దేవుడు తప్పక మనల్ని పై స్థానంలో ఉంచుతాడు, మనకు సహాయం చేస్తాడు, మనల్ని విడిపిస్తాడు, మనల్ని నడిపిస్తాడు. కాబట్టి అంతేకాకుండా ఆ నమ్మకంతో ముందుకు కొనసాగుదాం. అంతేకాకుండా ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారము దేవుని మహిమైశ్వర్యము నుండి మన యొక్క ప్రతి అవసరమును తీర్చుకుందాం. ఆయన ఐశ్వర్యం ఎన్నటికీ తరిగిపోదంట. ఆ ఆ నమ్మకం మనకు ఉండాలి. కాబట్టి ఆయన ఐశ్వర్యమును సొంతం చేసుకుందాం. ప్రతి సమస్యకు సమాధానం కావాలి, రావాలంటే మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేస్తే ఆయన ఇవ్వకుండా ఉండడు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మూడు వరకు మనం చదివినట్లయితే పేతురు యేసుతో నీళ్ళ మీద నడవడం, గాలివైపు చూచి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాడు. ఆ సమయంలో మిగతా శిష్యులు పేతురు మునిగిపోవడం చూసి ఓడలో చేరి, వీడికి ఎందుకు ఇంత బడాయి, వీడికి ఎందుకు ఇంత బిల్డప్పు, వీడికి ఎంత అవసరమా, ఏం మనలాగే ఉండొచ్చు కదా, ఆయనైతే దేవుని కుమారుడు కాబట్టి నీళ్ళ మీద నడవగలిగినాడు, మనం మనుషులం కదా ఎలా నడవగలము అని అని చెప్పి ఒకవేళ హేళన చేసి ఉండొచ్చు. వీళ్ళే ఆహా ఆహా అని పలికేవారు. కానీ పేతురు ఎప్పుడైతే ప్రభువా నన్ను రక్షించమని కేక వేశాడో ఆ కేక విన్న దేవుడు ఆ యేసయ్య తన చేతులు చాపి పేతురును పడిపోతున్న మునిగిపోతున్న పేతురును పైకి లేపి మరలా నీళ్ల మీద నడిచి నడవనిచ్చి ఓడలోనికి తీసి వెళ్ళినట్లు చూడగలం. పేతురు తప్ప మిగతా శిష్యులు ఎవ్వరూ నీళ్ల మీద నడవలేదు. ఇప్పటికీ పేతురు స్థాపించి పేతురు మీదే తన సంఘాన్ని కట్టాడు దేవుడు. పేతురు దుడుకు పేతురు అయినప్పటికీ పేతురు ముమ్మారు నేను ప్రభువుని ఎరుగును అని అని చెప్పి బొంకినప్పటికీ సంఘం యొక్క తాళపు చెవులు పేతురికిచ్చాడు దేవుడు. అటువంటి స్థితి మనకు కావాలంటే పడిపోయిన స్థితిలో నుంచి మనం లేవగలగాలి. లేపగలిగిన దేవుని మీద మనము నమ్మకం ఉంచాలి. ఆ నమ్మకంతో ముందు కొనసాగినట్లయితే పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తి మరలా మనకు మంచి స్థితిని ఇవ్వగలిగిన దేవుడు మనకున్నాడు. ఇంకా నాలుగో వచనము మనం చూసినట్లయితే నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందరుగాక. అవును, మనము దేవుని వెదకాలి, ఆయన స్వరం వినాలని ఆశ మనలో కలగాలి, ఆయన ఎలా ఉంటాడో అని చూడగలగాలి. ఆయన మనకు వాక్యంలో దొరుకుతాడు, ఎందుకంటే ఆయన వాక్యమై ఉన్న దేవుడు గనుక. వాక్యం మనం ఎప్పుడైనా ధ్యానించినప్పుడు దేవుడు మనతో మాట్లాడినట్లుగానే ఉంటుంది. ఎప్పుడూ కానీ మనం వాక్యం కానీ ధ్యానించగలిగితే, మనకు కొంతమంది చెప్తా ఉంటారు, మాకు మెల్లని స్వరం వినిపిస్తుంది, మాకు చల్లని స్వరం ఇస్తుంది వినిపిస్తుంది. అదంతా ఒట్టి అబద్ధాలు. దేవుని వాక్యం చదివితే ఆ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు, ఆ విషయం గ్రహించాలి. అంతేకాకుండా ఆయన స్వరం ఎలా వినగలమంటే, దేవుని సేవకులు బోధిస్తున్నప్పుడు అది దేవుని మాటలుగా మనం అంగీకరించాలి. అప్పుడు మనకు దేవుని స్వరం వినిపిస్తుంది. అది మంచి అయినా కానీ చెడైనా కానీ, దేవుని సేవకుడు మాట్లాడుతున్నప్పుడు ఏదైనా చెడు మాట్లాడినప్పుడు దానికి నొచ్చుకోకూడదు. మన గురించే కదా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ మనలో ఏదైనా దీనికి సంబంధించిన పరిస్థితి మనలో ఏదో ఉంటే మార్చుకుందామని చెప్పి గ్రహింపులోనికి వచ్చి ఆ స్థితిలో నుంచి మనం బయటికి రాగలగాలి. అంతేకాకుండా దేవుని ప్రే రక్షణ ప్రేమించి వారందరి నోటి గుండా ఎప్పుడు కూడా దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక అని మాటే ఉండాలి. ప్రతి దినము ఉదయం నిద్రలేచింది మొదలుకొని తిరిగి మరలా మనం పడకల మీదకి వెళ్ళేటప్పటికే మనం నిత్యము దేవుని స్తుతిస్తూ దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక అనని ఆ స్తుతులు మాత్రమే మన నోటి గుండా ఉండాలి. ఇంకా నా I last వచనం ఐదో వచనం కానీ మనం చూడగలిగినట్లయితే, నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు తొడ త్వరపడి రమ్ము, నా సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యం చేయకుమి అని దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. మనకు శ్రమలు కలిగినప్పుడు కృంగిపోకుండా, మనకు శ్రమలు కలగ్గానే మనలో మొదట వచ్చేది సణుగులు గొణుగులు. దేవుని బిడ్డలమే, విశ్వాసంలో కొనసాగుతున్న వారిమే, మేము ఎంతగా దేవుని వెంబడిస్తున్నాము కదా, మాకెందుకు ఈ శ్రమలు, మాకెందుకు అవమానాలు, మాకెందుకు ఈ నిందలు, మాకెందుకు మా జీవితాల్లో మేలు జరగటం లేదని చెప్పి ఎప్పుడు ఈ సణుగులు గొణుగులు మనలో ఉండకూడదంట. శ్రమలు ఎందుకు మనకు అనుభ అనుమతిస్తాడంటే దేవుడు ఆ శ్రమల గుండా మనం ఏదో పాఠం నేర్చుకోవాలి. ఇక్కడ నేను శ్రమలో నేను శ్రమల పాలై దీనుడనైతేనని దావీదు మహారాజు సెలవిచ్చినట్లుగా ఆ శ్రమల ద్వారా అతను దీనత్వాన్ని నేర్చుకున్నాడంట. ఆ శ్రమల గుండా మనం కూడా నేర్చుకున్నది దీనత్వం. మన దీనులై దీన మనస్సు కలిగి విరిగి నలిగిన మనస్సు కలిగి మనం ముందుకు కొనసాగిపోవాలని దావీదు మహారాజు సెలవిస్తున్నాడు.
మనం కూడా మన శ్రమలో దీనత్వం నేర్చుకోవాలి. తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. ఆ తగ్గింపు స్వభావం ఎవడైతే తన తాను తగ్గించుకుంటాడో హెచ్చింపబడిన దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా మనము తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. నన్ను రక్షించి కాపాడేందుకు నా దేవుడు నా దగ్గరకు వచ్చి నన్ను నడి నన్ను విడిపిస్తాడు అని నమ్మాలి. యెహోవా ఆలస్యం చేయవద్దు అని అన్నప్పుడు మనం ఎప్పుడైతే ఆలస్యం చేయొద్దు, యేసయ్యా నాకు త్వరగా నాకు సమాధానం దయచేయి, నాకు త్వరగా నాకు విడుదల దయచేయి, నాకు త్వరగా నాకు రక్షణ కావాలి, త్వరగా ఈ ఇబ్బందుల్లో నుంచి నేను బయటపడాలి అన్నప్పుడు ఈరోజు కాదు నేను రేపు వస్తాలే అనే దేవుడు కాదు మన దేవుడు. మనం ఎప్పుడైతే మొరపెడతామో అప్పుడే మన వెంటనే ఉండి మనల్ని మన దగ్గరకు వస్తాడు. దేవుని మనం ఎప్పుడైతే పిలుస్తామో వెంటనే వస్తాడు. ఆ పిలుపులో మనకు విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి. అట్టి విశ్వాసం కలిగి విడుదల పొందిన వారమై ఈ డెబ్బయో కీర్తన ద్వారా దావీదు కలిగిన ప్రార్థనా జీవితం కలిగిన మనము ముందు కొనసాగి ప్రతి సమస్య నుంచి ఈ దినమే విడుదల పొంది, ప్రతి ఒక్క ఆర్థిక ఇబ్బంది నుంచి ఈ దినమే విడుదల పొంది ఆస్తికర్తలుగా మార్చబడి ఈ దినము ఈ సన్నిధానం నుంచి మనం బయటికి వెళ్ళాలని నమ్మి దేవుని నామాన్ని ఘనపరుస్తూ దేవుడిచ్చిన ఈ మంచి చక్కటి అవకాశాన్ని బట్టి దేవుని నామమున స్తోత్రములు చెల్లించుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. బబులోనులో ఇశ్రాయేలుకి ఎన్ని సంవత్సరాలు విడుదల కలిగింది? ఎన్ని సంవత్సరాలకి? డెబ్బై సంవత్సరాలకి విడుదల కలిగింది. అది కూడా దానియేలు తన పితరుల యొక్క పాపము ఒప్పుకొని, తన చేసిన పాపం అంటూ ఏది లేదు, తన పితరుల పాపము ఒప్పుకొని ఉపవాసం ఉండి గోనె పట్ట కట్టుకొని ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అప్పుడు విడుదల కలిగింది. నాకు ఈరోజు విడుదల కలిగిందని ఈ డెబ్బై కీర్తన ద్వారా దేవుని నామ స్తోత్రములు చెల్లించుకుంటే ఇంతటితో ముగిస్తున్నా.